హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీ అండి, gobi roast అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక బౌల్లోకి 1 లీటర్ హాట్ వాటర్ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోండి. నేను 400 గ్రాముల కాలీఫ్లవర్ని తీసుకుంటున్నానండి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల నీట్గా క్లీన్ అవుతుందండి. ఎక్కడైనా చిన్నవి కంటికి కనపడని పురుగులు ఉంటాయండి, చూసుకొని నీట్గా కట్ చేసుకోండి. ఒకవేళ ఏదన్నా మిస్ అయితే ఇలా హాట్ వాటర్ వేసుకోవడం వల్ల నీట్గా క్లీన్ అవుతాయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ వాష్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా నీళ్ళు వంపేసుకొని ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. లాస్ట్లో కొంచెం కారాన్ని స్ప్రింకిల్ చేసుకోండి. మళ్ళీ మనం తాలింపు పెట్టుకుంటాం కాబట్టి చూసుకొని కొంచెం ఇప్పుడు యాడ్ చేసుకోండి. కావాలనుకుంటే మళ్ళీ తర్వాత యాడ్ చేసుకోవచ్చండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా వేసుకోవడం వలన. మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఈ ముక్కలన్నింటినీ పక్కకు తీసి పెట్టుకొని అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి మసాలా ఐటమ్స్ చెక్క, 4 లవంగాలు అండ్ అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన ఏమీ లేకుండా ఫ్రై చేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఇందులోకి మీడియం సైజ్ టమాటాని ప్యూరీగా పట్టుకొని యాడ్ చేసుకోండి. టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన ఏమీ లేకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ అలాగే చూసుకొని యాడ్ చేసుకోండి. పసుపు, కారము, సాల్ట్ అనేది మనము ఫ్రై చేసినప్పుడు ముందుగా కొంచెం ఆల్రెడీ వేసాం కాబట్టి ఇప్పుడు లిటిల్ బిట్ వేస్తే సరిపోతుందండి. టేస్ట్కి సరిపడినంత చూసుకొని వేసుకోండి సాల్ట్ కూడా. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవద్దండి స్పైసెస్, ఈ పౌడర్ అయినా కానీ. మసాలా పౌడర్లు, స్పైసెస్ మీడియంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి వేయించుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా ఇందులోకి వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ అడుగంటకుండా.
చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఫ్రైలు ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. రైస్లోకి రసంతో పాటు సాంబార్తో పాటు కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోండి, కొంచెం సాఫ్ట్గా అవుతుంది. మరి పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదండి. 90% కుక్ అయితేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా గోబీ రోస్ట్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Support my channel Teju kitchen recipes.